Welcome to SVN News.
GVL Narasimha Rao గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో సహా కేంద్ర మంత్రులందరితోటి సన్నిహిత సంబంధాలు ఉండడం వల్ల విశాఖ అభివృద్ధి కోసం నిధులను మంజూరు చేయడంతో పాటు ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి సమస్యలను వారి దృష్టికి అనేక మార్లు తీసుకెళ్లారు. కొన్ని సమస్యలను పరిష్కరించడం కూడా జరిగిన విషయం విశాఖ వాసులందరికీ తెలుసు. మన దేశంలో కేంద్ర మంత్రులు అత్యధికంగా పర్యటించిన పార్లమెంట్ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది కేవలం విశాఖపట్నం మాత్రమే. దానికి ప్రధాన కారణం జీవీఎల్ గారికి విశాఖ అభివృద్ధి పట్ల నిబద్ధతతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కేంద్ర మంత్రులను విశాఖ పర్యటన కోసం ఆహ్వానించడం జరిగింది. జీవీఎల్ గారు విశాఖ ఎంపీ కాకపోయినా కూడా పార్లమెంట్ ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు జీవీఎల్ గారు విశాఖ సమస్యలను పార్లమెంట్లో మాట్లాడినన్ని సార్లు ఏ ఒక్క ఎంపీ కూడా ఇంతవరకు మాట్లాడలేదు. విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు అధికంగా ఉండడం వల్ల అందులో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మరియు వ్యాపారులు బీజేపీకి అనుకూలంగా ఉంటారు. కాబట్టి ఏపీలో బీజేపీ కొంత బలంగా విశాఖలో మాత్రమే ఉండాదనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం. అలాంటప్పుడు బీజేపీ ఎంపీ సీటును, విశాఖ ఎంపీ సీటును కనీసం కోరుకోలేదంటే తప్పనిసరిగా జీవీఎల్ గారు కుల కుటుంబ రాజకీయాలకు బలి అయ్యారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఫిషింగ్ హార్బరు, పెట్రోకెమికల్స్, పోర్టులు, రైల్వే, విమాన సర్వీసులు, టూరిజం, IT, అదేవిధంగా పర్యావరణం.